నమస్తే, ఎన్ఎస్ ఛానల్కు స్వాగతం. భైంసా పట్టణంలోని మండల పరిషత్ కార్యాలయంలో ఉపాధి హామీ పథకం ప్రజావేదికలో హాజరైన జిల్లా పీడీ విజయలక్ష్మి, మండల పరిషత్ అధ్యక్షులు రజ్జాక్ ఆధ్వర్యంలో సామాజిక తనిఖీలో భాగంగా ఉపాధి పనిలో ఆడిట్ నిర్వహించారు. ప్రజావేదికలో పలు సమస్యలపై మాట్లాడుతూ ముఖ్యంగా మైనర్ బాలిక పేటిక, జాబ్ కార్డు ఇవ్వక, ఊళ్లో లేకపోయినా పనిచేయకపోయినా రిజిస్టర్లో పేర్లు నమోదు చేసుకోవడం, వికలాంగులకు పని కల్పించకపోవడం, కూలీ డబ్బులు తక్కువగా ఇవ్వడం తదితర అంశాలపై నిలదీయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వికలాంగుల సంఘం జిల్లా నాయకులు రాజు, పరమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఒక్కటి సమస్య చెప్తున్నాం మేము, నా ఒక్కటి కాదు.
కేవలం వికలాంగుల సమస్య ఆ, పని ఉండాలా, పని పెట్టాలా సార్?
మేము అడుగుతున్నాం దివ్యాంగులకు పని కావాలని చెప్పి.
మేము వచ్చి కూడా మేడం రెండు సార్లు అడిగినాం, పని పెట్టాలి సార్ ఏదైనా ఉంటే చెప్పినాం.
నా ఒక్కటి విషయం కాదు,
దొంగలకు పని పెడతారు సార్, మీరు నాకు అర్థం కదా అంటే కోపం వస్తుంది. ఇట్లా తీయాలా సార్ మీరు ఇట్లా ఇప్పుడు వెళ్తే కదా ఇట్లా మొత్తం డీటెయిల్స్ తీసుకుంటాం మేడం దగ్గర. మేము ఇట్లా కూర్చున్నాం, అప్పుడు మేము కూడా కూర్చుంటాం, ఈయన కూర్చుంటాం. అప్పుడు
నా ఒక్కటి సమస్య కాదు, డిస్ట్రిక్ట్ సమస్య మేడం అది.
డిస్ట్రిక్ట్ సమస్య అంటే
నా
ఇవాళ సార్ మేడం మేము అనేది ఏంటంటే మేడం, ఏదైనా మ్యూచువల్గా ఉంటారు, తెలుసుకొని ఉండాలి కదా.
మీరు సపరేట్ గా అట్లా కాదు.
ఆయన డిమాండ్ ఎప్పుడైనా రాసిచ్చిండా పని ఇవ్వమని? నాకు ఎప్పుడైనా అప్లికేషన్ రాసిచ్చిండా ఆయన?
డిస్ట్రిక్ట్ సమస్య అంటే మీరు వినండి, ఆవా వినండి వా, వినండి వినండి.
నేను పెట్టినా, మానవ దృక్పథంతోనే పెడుతున్నా నేను.
డిస్ట్రిక్ట్ సమస్య అంటే దీనికి సపరేట్ గ్రూపులు లేవు. మీకు వాంటెడ్లీ వినండి, విను, వాంటెడ్లీ మీకు పని పెట్టట్లేదు అంటే ఒక రాసి ఇవ్వాలి, ఎంపీడీఓకి రాసి ఆయన చర్య తీసుకోలేదు, నా దగ్గరికి రావాలి.
అదే చెయ్య చెయ్య
ఓకే ఓకే మేడం, మీరు
అరే ఇక్కడ ఎంతమంది వికలాంగులు ఆయన ఉన్నాడు మహేష్ అని సాక్ష్యం
ఓకే ఓకే ఇప్పుడు చెప్పింది కదా.
అంటే ఈయనది కాదు, ఎవరైనా సరే.
అని, ఆయన పని పని లేక షాప్ పెట్టుకొని చేస్తున్నాడు. నేను ఆయన షాప్ కి నేనే వచ్చి ఓపెనింగ్ చేసి ఈ భైంసాలోనే.
అవునవును
ఆ? అట్లా పని చేసుకోవాలి, ఇంకా నా దృష్టికి రావాలి.
కదా మేడం, అంటే కనీసం మానవ దృక్పథం అయితే ఉండాలి కదా మేడం. కనీసం కింది స్థాయిలో పనిలో ఉన్నప్పుడు అరే మేము నేను ఈ ఈయన గురించి ప్రత్యేకించి అంటలేను మేడం, మీరు అర్థం చేసుకోండి.
నేను ఎప్పుడు పెట్టలేదు, నేను ఎప్పుడు పెట్టలేదు ఆయనకి. ఆయన ఎప్పుడైనా డిమాండ్ డ్రైవ్ నేను పెట్టలేదా పని? అంటే నా సుంక్లి
నా గురించి కాదు మేడం, మీరు
ఈడ
గ్రామ
నా గురించి ఎందుకు
వికలాంగుల
పంచాయతీ తీసింది కాబట్టి
మాట్లాడతారు?
మీ ఆ మీ ఊరు వెళ్ళింది కాబట్టి
చెప్తున్నాను.
నా గురించి మాట్లాడతారు,
ఇష్టం కాబట్టి అంటున్నాము.
నేను ఆయనకి ఎప్పుడన్నా పని పెట్టలేదా?
ఆ మీరు పెట్టిన ఇప్పుడు ఇప్పుడు డిస్కషన్
నా గురించి ఎందుకు మాట్లాడతారు మీరు? ఇప్పుడు నా గురించి మాట్లాడతారా మీరు?
నేను నా గురించి
డిస్కషన్
ఇప్పుడు నా గురించి నేను మాట్లాడినా?
పెట్టినా పని పని పెట్టినా నేను పని
పెట్టుండ్రి.
నేను ఏమన్నా
ఇప్పుడు చెప్తున్నాం, మేడం
పెట్టలేదని లేదు.
దివ్యాంగులకు పని కావాలన్నా, మీరు ప్రత్యేకించి నా గురించి
గారు ముంగట చెప్పింది కదా, పెట్టండి మేడం అంటున్నాం. ఇప్పుడు మేడం గారు ముంగట
అందరి గురించి మాట్లాడాను.
ఎందుకు మాట్లాడతారు? మీరు నువ్వు నా గురించి ఎందుకు మాట్లాడతావు?
ఈయన ఇప్పుడు పెట్టింది కాబట్టి పెట్టుండ్రి అంటున్నాం. ఇప్పుడు
మీరు మాట్లాడద్దు నా గురించి.
ఆ సుంకులు గ్రామం తీసింది కాబట్టి చెప్తున్నాం మేడం, మరి చెప్తాం ఇప్పుడు అంటున్నాం అంటున్నాం సుంకులు గ్రామం తీసింది కాబట్టి అంటున్నాం.
నేను తీయమని చెప్పలేదు.
సరేనా సార్? మరి మిగతా సమస్యలు చూడాలి, చెప్పింది వింటున్నాం కదా మేడం, సార్ వింటున్నాం కదా, విన్నాము. ఇప్పుడు నెక్స్ట్ చూస్తాం, ఓకేనా
నేను నాది నా సమస్య నేను
చూడండి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ చూడండి.
మేడం గారు? మీకు ఏది చెప్పినా కానీ దృష్టికి తీసుకొస్తాము ఖచ్చితంగా.
డిమాండ్ అప్లికేషన్ ఇవ్వండి, ఇవ్వకపోయినా పెడతాం మేము జాలిపడి, మళ్ళీ మేము రాసుకుంటాం సార్.
మేము ఏదైనా పార్టీకి సంబంధించిన కూడా ఏదైనా లోపాలు ఉంటే కూడా ఖచ్చితంగా దాని మీద ఖచ్చితంగా నివేదిస్తాం మేడం. హండ్రెడ్ పర్సెంట్ అడిగేటట్టుగా మేము తయారవుతాం మేడం. ఎందుకంటే ఇప్పుడు చెప్పినటువంటి వాళ్ళ కనీసం చేయాలి కదా మేడం.
డిస్ట్రిక్ట్ సమస్య అది.
అట్లా అది మళ్ళీ ఒకసారి, ఎందుకంటే మీరు మహిళా పార్టీకి సంబంధించి చేసినామని అంటారు కదా, మాకు ఖచ్చితంగా మాకు అది ఇచ్చేటట్టుగా చెప్పండి మేడం.
తీసేసిన మేడం, హండ్రెడ్ పర్సెంట్ సార్తో కలిసి నేను తెప్పిస్తాను.
అది అది లేకుంటే సార్ మేము అది మీరు చర్య తీసుకోవాలి సార్, మీరు ఖచ్చితంగా అది. ఎందుకంటే మీకు మేము దృష్టి తీసుకొచ్చిన మీ దృష్టికి మేము లైట్ తీసుకున్నారు సార్. మీరు ఎట్లా తీసుకుంటారు సార్? లైట్ తీసుకుంటారు మీరు, నాకు అర్థం కాదు.
హలో.
అంటే మేడం గారు వచ్చిందని చెప్పి మాట్లాడుతున్నాం అన్నట్టే అట్లా ఉండద్దు సార్, నేను చెప్తున్నా అది కరెక్ట్ కాదు.
ఆ.
మీది ఇది ఒకటే కాదు, ఏ పద్ధతి అయినా కానీ అని ఉన్నప్పుడు పెట్టండి సార్. ఎవడున్నాడు, ఎవడు పని చేస్తే తెలుసుకోవాలి సార్ మీరు.
అట్లా ఏమైనా ఉంటే అట్లా ఏమైనా ఉంటే మళ్ళీ.
చెప్పండి, అంటే మాట చెప్తున్నాను మీరు విషయం చెప్పాలి కాబట్టి చెప్తున్నాను.